అందరికీ నమస్కారము. proddatur స్పెషల్కి స్వాగతం స్వాగతం. నేను మొన్న షార్ట్ వీడియో పెట్టాను కదండి, ఒక సెలబ్రేషన్ చేసుకున్నాము అని చెప్పి. సో ఫుల్ వీడియో అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఏంటి అంటే మేము గోశాలకు వెళ్ళడము, అక్కడ ప్రైజ్ తీసుకోవడము అంతా జరిగింది కదా. సో ఇక్కడ మాట్లాడుతుంది కదా శ్యామలక్క, మన శ్రీమన్నారాయణ కోలాట భక్త బృందంలో ఒక మెంబరే అనమాట. సత్సంగం సభ్యురాలు, అలాగే ఈ గుడిలో అన్నీ చూసుకుంటూ ఉంటారు. సో ఈ అక్క అలాగే నాగార్జున సారు ఇద్దరు కలిసి మాకు ఎన్నో కార్యక్రమాలు అంటే ఎన్నో కోలాటం ప్రోగ్రామ్స్కి అయితే మాకు అవకాశం ఇప్పించడం జరిగింది. అలాగే గోశాలకి వాళ్ళకున్న అనుబంధానికి మా కోలాటంకి అన్నీ కూడా చక్కగా కుదురుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం మేము కృష్ణాష్టమికి అక్కడికి వెళ్ళి కోలాటం వేయడం కూడా జరుగుతుంది. సో ఈ సందర్భంగా ఈసారి మేము వెళ్తామో లేదో అని అనుకుంటూ ఉండినాము. కాకపోతే కోలాటం పోటీలు పెట్టడంతో అలాగే అక్కడికి వెళ్ళి మేము పార్టిసిపేట్ చేయడము, బహుమతి పొందడము ఇదంతా జరిగింది. సో అందుకు గాను మా శ్యామలక్కకి అలాగే నాగార్జున సార్కి ఇద్దరికి కూడా చిన్న సత్కారం అయితే జరిగింది. సో ఆ వీడియో అండి, ఫుల్ వీడియో అయితే. సో మేమన్నీ అన్నీ రెడీ చేసుకొని వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి అన్నీ కూడా అరేంజ్మెంట్ చేసేసి, సో చిన్న వాళ్ళ మాటలు అలాగే మా సార్ మాటలు అన్నీ కూడా అక్కడ చూసుకునేసి వచ్చేసాము. సో నిజంగా ఈ ఈ విషయంలో పాల్గొనడం చాలా హ్యాపీ అనిపించింది. కాకపోతే కొందరైతే మిస్ అయ్యారు. సో మా మేడం ఇప్పుడు స్కూల్ చాలా దూరం పడింది. సో తను కూడా రావడానికి కొంచెం టైం పట్టింది, లేట్గా వచ్చారు. సో మేడం కూడా ముందు నుంచి ఉండింటే చాలా బాగుండు అని అనిపించింది. సో ఇంకా కొందరైతే మిస్ అయ్యారు, అందరూ ఉండింటే ఇంకా బాగుండిండు. సో ఇదండి. సో ఇప్పుడు శ్యామలక్కకి పసుపు కుంకుమ అన్నీ కూడా ఇచ్చేసి తాంబూలం అన్నీ ఇచ్చేసి ఇద్దరికైతే సత్కారం అయితే చేశారు. చాలామందికి కొన్ని నచ్చచ్చు, కొన్ని నచ్చకపోవచ్చు. అన్ని వీడియోలు పెడుతూ ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు. కాకపోతే ఇలా కోలాటం వీడియోలు కూడా నేను పెట్టడం ఎందుకు అంటే, మేము ఇప్పుడైతే కోలాటంలో ఉన్నాము, ఎప్పుడైనా మేము ఇన్ కేసు కోలాటంలో లేనప్పుడు ఈ వీడియోస్ అన్నీ చూసుకుంటూ మాకు ఒక మంచి మెమరీగా ఉంటాయని చెప్పి ఇలా వీడియోస్ అయితే తీయడం జరుగుతుంది. మేము ఎక్కడికైనా వెళ్ళినా కూడా అన్నీ నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. కొందరైతే చాలా హ్యాపీ అవుతున్నారండి, మేము చూడలేనివి కూడా మేము చూడగలుగుతున్నాము, అక్కడ దాకా వెళ్ళలేకున్నా మీ వీడియోల ద్వారా మేము చూసి ఆనందపడుతున్నాము, చాలా thanks అని కూడా చెప్తూ ఉన్నారు. సో ఇవి ఒక మంచి మెమరీస్ అని చెప్పి నేను అన్నీ కూడా ఇలా క్యాప్చర్ చేసేసి నా ఛానల్ అయితే పెట్టుకోవడం జరుగుతుందండి. ఆది దంపతులకు ఇద్దరికి దండలు మార్చుకోమని చెప్పేసి మా రమక్క అయితే తీసుకొని వచ్చింది. సో మామూలుగా ఫస్ట్ లేడీస్ జెంట్స్ అట్లా వేద్దామని అనుకున్నారు. కాకపోతే ఎలాగో ఆది దంపతులాగా ఉన్నారు కదా ఇద్దరు అని చెప్పేసి వాళ్ళిద్దరికే చెప్పి మార్చుకోమని చెప్పాము. సో చాలా బాగుందండి, చాలా హ్యాపీ అనిపించింది. మళ్ళీ వీళ్ళు పెళ్లి రోజు చేసుకున్నారా లేక షష్టి పూర్తి చేసుకున్నారా అన్నట్టు అనిపించింది మాకందరికీను.
మేమందరం ఒక ఎత్తు అయితే ఇక్కడ దివిజ చూడండి క్లాప్స్ కొడుతుంది. మా సార్ మనవరాల పాప చాలా హ్యాపీగా చాలా సరదాగా మా అందరితో కలిసి ఉండింది ఆ రోజంతాను. మేమందరము మా మేడం తర్వాత చిన్న మేడం అని పిలుచుకుంటూ ఉంటాము ఈ దివిజ పాపని. Thank you శ్యామలక్క అండ్ నాగార్జున అన్న, మీ ద్వారా మాకు చాలా అవకాశాలు అయితే వచ్చాయి. ఇద్దరికి thank you. ఈ ఆది దంపతులు ఇద్దరికి కలిపి బట్టలు పెట్టడం జరిగింది. సో ఫోటో అని చెప్పి మా వదినైతే ఫోజ్ ఇస్తా అన్నారు. సుబ్బలక్ష్మి అక్క, రమక్క వీళ్ళు ముగ్గురు ఉన్నారు ఇక్కడ. మిగతా వాళ్ళం మేమందరం అక్కడ కూర్చొని చూసుకుంటూ నా వేలో నేను వీడియోస్ తీసుకుంటూ ఉన్నాను. సో మా అందరికీ ప్రైజ్ మనీ వచ్చిందండి. అమౌంట్ అయితే మా చేతులకు అందజేస్తున్నారు నాగార్జున సారు అలాగే శ్యామలక్క. సో అంతా అయిపోయిన తర్వాత అందరినీ కవర్ చేయాలి కదా అని చెప్పి నేనైతే చుట్టూ అలా ఒక్కసారి అయితే వీడియో అయితే తీశాను. మా వరక్క, ముని, అలాగే తిరుపాలేశారు, మల్లికార్జున, శ్యామలక్క, రాధక్క, ఇంకా సుజన, సుభద్ర, రమక్క, పూజిత, అలాగే రమక్క, దేవి, లక్ష్మి అక్క. మా సార్ మేము ఎప్పుడు వ్లాగ్స్ చేయాలన్నా చేయాలన్నా కూడా వచ్చేసి హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అని ఆట పట్టిస్తూ ఉంటారు. సో ఇంకా సుధక్క ఉన్నారు, అలాగే నవ్య ఉంది. సో అందరూ ఉన్నారు ఈ వీడియోలో, అందరూ కనపడేట్టుగా అందరినీ కవర్ చేస్తున్నాను. పూజ, సో నవ్య ఇద్దరు కలిసి బాగా తింటున్నారు పూరీలు. సో ఫంక్షన్ అంతా అదంతా అయిపోయిన తర్వాత పూరీలు అయితే అందరం పూరీ, బొంబాయి చట్నీ, ఎర్రకారం అయితే తిన్నాము. లక్ష్మి అక్క, ఇక్కడ మా రమక్క అయితే బొంబాయి చట్నీ వేస్తూ ఉంది అందరికీ. అలాగే సుజన, సుభద్ర, సుబ్బలక్ష్మి అక్క, సో అందరం కలిసి ఇలా ఎవరికి కావాల్సిన వాళ్ళన్నీ తినేసి రావడం జరిగిందండి. చాలా సరదాగా ఉంది. వదినైతే పూరీలు తీసుకొస్తా ఉంది. ఇక్కడ మా రమక్కకి నాకేం పెట్టలేదు, ఒట్టికి ఎర్రకారం వేశారని చెప్తూ ఉంది రాము అక్క. సో ఇదండి, చాలా సరదాగా ఫన్నీగా ఉంటాము. రాధక్క, వరక్క ఇద్దరు కలిసి కూర్చున్నారు. ఇక్కడ కవితక్కని కూడా మర్చిపోయాను, సారీ కవితక్క. కవితక్క మొత్తం ఆల్మోస్ట్ అందరినీ కవర్ చేశాను. మేడం అయితే లాస్ట్లో వచ్చారు, సో మేడం కూడా కవర్ చేసేసాను వీడియోలో.
సో మేడం వచ్చారు, మేడం కూర్చొని తింటున్నారు. సో లేట్గా వచ్చారు పాపం, చాలా కష్టం, two and half hour journey అనమాట మేడంకి. మధ్య బాగా ఇబ్బంది పడుతున్నారు మేడము. మేడం మీరు తొందరగా వచ్చేయాలని, ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి దగ్గరలోకి వచ్చేయాలని కోరుకుంటున్నాము మేమందరం కూడాను. చాలా వరకు కొన్ని కొన్ని మిస్ అవుతున్నారు మేడము. సో ఇదండి మా kolatam family యొక్క సెలబ్రేషన్ అనమాట. ఏమైనా తప్పులుంటే క్షమించండి, ఎవరైనా మిస్ చేసింటే క్షమించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.